Welcome back. ఉత్తర తెలంగాణ వరప్రధాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీరు లేక వెలవెలబోతుంది. లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రాజెక్టులో నీటి మట్టం భారీగా పడిపోయింది. అయితే ఏప్రిల్ మొదటి వారంలోనే ప్రాజెక్టులో నీరు అట్టడుగుతూ ఉండడంతో రానున్న రోజుల్లో సాగు, తాగునీటి కష్టాలు తీవ్రం కానున్నాయి.
ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పూర్తిస్థాయి నీటి మట్టం డెస్టోర్కి చేరుకోవడం, పూడికతీత భారీగా పేరుకోవడం, అలాగే పలు లోపాలు వంటివి రైతులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం ప్రాజెక్ట్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఎడారిని తలపిస్తుంది. 9 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు వెలవెలబోతోంది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ జిల్లాలకు ప్రాజెక్టు నుంచి సాగు, తాగునీరు అందుతుంది. అయితే ప్రాజెక్టు నీటి మట్టం పూర్తిగా పడిపోవడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది.
ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులకు గాను ప్రస్తుతానికి మాత్రం 1065 అడుగులు మాత్రం నీటి మట్టానికి చేరుకున్నట్టు కూడా తెలిసింది. ప్రాజెక్టు నిర్మించినప్పుడు 110 టీఎంసీల నీటి మట్టం సామర్థ్యంతో ప్రాజెక్టును నిర్మించారు. కానీ ప్రస్తుతానికి మాత్రం ప్రాజెక్టు 80 టీఎంసీల నీటి సామర్థ్యానికి పడిపోయినట్టు కూడా తెలుస్తుంది. 36 గేట్లున్న ప్రాజెక్టులో పలు చోట్ల గేట్లు మరమ్మతులకు గురికయ్యాయని కూడా తెలుస్తుంది. అయితే వర్షాకాలం ప్రారంభంలో నీటి మట్టం చేరుకున్నప్పుడు గేట్లు ఎత్తే సమయంలో కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే రోజు రోజుకు ఆ నీటి మట్టాన్ని పడిపోవడం పట్ల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు సుమారు 5 జిల్లాలకు కూడా నీరు అందిస్తున్న పరిస్థితి. లక్ష్మీ, సరస్వతి అలాగే కాకతీయ కెనాల్ ద్వారా నీరు అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అటు కరీంనగర్తో పాటు ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు కూడా సాగునీటిని అందిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. 4,50,000కు పైగా ఆయకట్టు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రాజెక్టు పరిస్థితి దయనీయంగా మారింది. రోజు రోజుకు నీటి మట్టం పడిపోవడం, అలాగే ఎగువన మహారాష్ట్ర పైన పలు ప్రాజెక్టులు నిర్మించడం పట్ల ఇటు ఎగువన కురుస్తున్న నీరు కూడా ప్రాజెక్టులోకి రాకుండా పోయింది. దీంతో వేసవికాలం రాకముందే అటు రైతులు ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రాజెక్టు నిల్వ మాత్రం రోజు రోజుకు పడిపోతుంది. 1095 టీఎంసీలకు గాను ప్రస్తుతం 1065 అడుగుల వద్ద నీరు చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. అటు 90 టీఎంసీలకు గాను ప్రస్తుతం మాత్రం 14 టీఎంసీల నీరు మాత్రమే ప్రాజెక్టులోకి వచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 90 టీఎంసీలు, గరిష్ట స్థాయి నీటి మట్టం 1091 అడుగులు. వర్షాకాల సీజన్ నుంచి ఇప్పటి వరకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు 280 టీఎంసీల వరద నీరు వచ్చింది. అయితే ప్రస్తుతం ప్రాజెక్టులో 13 టీఎంసీలు మాత్రమే నీరు అందుబాటులో ఉంది. ఇందులో 5 టీఎంసీల నీరు డెడ్ స్టోరేజీకి పోతుంది. 1 టీఎంసీ ఆవిరి రూపంలో పోగా కేవలం 6 టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉంటుంది. దీంతో రానున్న రోజుల్లో తాగునీటి అవసరాలు కూడా తీర్చలేని దుస్థితి తలెత్తే ప్రమాదం పొంచి ఉంది. ఎస్ఆర్ఎస్పీ నుంచి 6 జిల్లాలోని 9 లక్షల ఎకరాలకు సాగు, తాగునీరు అందుతోంది. ప్రస్తుత సీజన్లో ఈ ఏడాది 4.5 లక్షల ఎకరాలకు నీరు అందిస్తున్నారు. ప్రస్తుతం పంట చేతికందే సమయానికి ప్రాజెక్టు నుంచి సాగునీరు అందించడం కష్టంగా మారింది.
ప్రాజెక్టుకు 3 ప్రధాన కాలువలు ఉన్నాయి. లక్ష్మి, సరస్వతి, కాకతీయ కాలువల ద్వారా సాగునీరు అందిస్తున్నారు. ఈ ఏడాది వేసిన పంటలకు ఇకపై ఆయకట్టుకు ఏమాత్రం నీరందని పరిస్థితి నెలకొంది. ప్రాజెక్టుపై ఆధారపడిన ఎత్తిపోతల పథకాలు ఉత్తిపోతలుగా మిగిలిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు స్థానిక రైతులు.
ప్రాజెక్ట్ నిర్మించినప్పుడు ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 110 టీఎంసీలు ఉండగా ప్రస్తుతం అది 80 టీఎంసీలకు పడిపోయింది. సుమారు 30 టీఎంసీలు పూడికతీత మట్టి పేరుకుపోయినట్లుగా అధికారులు గుర్తించారు. ప్రస్తుతానికి ఇదే అటు రైతులను ఇబ్బందులకు గురి చేస్తుంది.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో పూడిక ఎక్కువగా పేరుకుపోయిందని సర్వేలు చెబుతున్నాయి. 1978లో ప్రాజెక్టు సామర్థ్యం 112 టీఎంసీలు కాగా 1994లో చేపట్టిన సర్వేలో నీటి నిల్వ సామర్థ్యం 90 టీఎంసీలకు పడిపోయినట్లుగా తేలింది. 2014లో సర్వే చేపట్టగా నీటి సామర్థ్యం 80 టీఎంసీలకు పడిపోయినట్లుగా తెలిసింది. సుమారు 40 టీఎంసీల నిల్వ సామర్థ్యం మేర మట్టి ప్రాజెక్టులో పేరుకుపోయినట్లుగా తెలుస్తుంది. ఓవైపు భారీగా వరదలు వచ్చిన సమయంలో ప్రాజెక్టు నుంచి దిగువకు నీరు వదిలేయాల్సిన పరిస్థితి తలెత్తింది. ప్రాజెక్టు పొడిక పేరుకుపోవడం వల్ల ఏటికేడు నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. దీనివల్ల చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఒక్కసారి పూర్తిస్థాయి ప్రాజెక్టు నిండితే 2-3 ఏళ్ల వరకు ఇబ్బంది ఉండదు. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. 2 ఏళ్ల క్రితం ప్రాజెక్టు పూర్తిస్థాయిలో నీటితో కలకలలాడింది. కానీ సీజన్లో నీరు దిగువకు వదలడంతో ప్రస్తుతం ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. ప్రాజెక్టులో పూడిక తీసేస్తే నీటి నిల్వ సామర్థ్యం పెరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు.
ఈ ప్రాజెక్ట్ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఎస్సీ శ్రీనివాస్ గుప్తా గారు ఉన్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఎంత, ఎంత ఆయకట్టుకు నీరు అందించగలుగుతుంది, ప్రాజెక్టు పరిస్థితి ఏ విధంగా ఉంది?
వర్షాకాలం ముగిసే సమయానికి ప్రాజెక్ట్ లో పూర్తి స్థాయి నీటి మట్టంతో వాటర్ రెగ్యులేషన్ స్టార్ట్ చేశాము. 80.5 TMC water ఉండే ప్రాజెక్ట్ నుండి LMD వరకు 4.5 lakhs acres కి మనం SRSP ద్వారా ఇచ్చాము. మిగిలిన అన్ని కలిపితే టోటల్ గా 7 lakhs acres అవుతుంది.
అలాగే పూడికతీత కూడా భారీగా పెరిగిపోయినట్లు కూడా తెలుస్తుంది.
ప్రాజెక్ట్ కట్టినప్పుడు 110 TMC ఉండే, తర్వాత 90 TMC. ఈ సంవత్సరం 80 TMC కెపాసిటీగానే భావించి వాటి ద్వారానే నీళ్లు అనిపించాం. ప్రజెంట్ 15 TMC water ఉన్నాయి.
మరోవైపు అటు గేట్ల మరమ్మతు కూడా చాలా సార్లు ఇబ్బందులకు గురి చేసినట్టు కూడా తెలిసింది. అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా? గేట్ల మరమ్మతు బాగానే ఉందా? ఒక్కోసారి గేట్లు ఎత్తే సమయానికి ఇబ్బందులు గురవుతున్నట్లు కూడా బయటకు వాదనలు వినిపిస్తున్నాయి. ఎలా ఉంది పరిస్థితి?
వరద సీజన్లో నేను ఎస్సీగా ఉన్నాను. మాకు ఎలాంటి గేట్స్ ఆపరేషన్లో కానీ ఇబ్బంది జరగలేదు. ఇప్పుడు కూడా అదే కండిషన్ ఉన్నది. ఇప్పుడు రిపేర్ వర్క్స్ అన్ని గేట్లు జరుగుతున్నవి. కమింగ్ ఫ్లడ్ సీజన్ లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని భావిస్తున్నాం.
చివరిగా ఈసారి పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆయకట్టుకు సంబంధించిన రైతులు ఏమంటున్నారు? అయితే పలు చోట్ల పంటలు కూడా ఎండిపోతున్నాయి అన్నట్టు కూడా తెలుస్తుంది. అవే మీ దృష్టికి వచ్చాయా?
యాజ్ ఏ ఎస్సీ పోచంపాడుగా మా ఏరియాలో మాత్రం ఎవరికి నీళ్ళ ఇబ్బంది అయితే లేదు. మా SRSP ఆయకట్టు మాత్రం ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చాం.
చాలా వరకు చూసుకున్నట్లయితే పూడిక తీత కొంత పెరిగిపోయినప్పటికీ కూడా రైతులకు అలాగే తాగునీటి అవసరాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని అది ఎస్సీ చెప్తున్నారు.
మరోవైపు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భద్రత ఆందోళన కలిగిస్తుంది.
ప్రాజెక్టుకు భద్రత కల్పిస్తామంటూ గతంలో ఇంటెలిజెన్స్ అధికారులు, స్పెషల్ ఫోర్స్ కమాండెంట్లు ప్రాజెక్టును పరిశీలించారు. అయితే ఇప్పటివరకు ఎలాంటి ఊసే లేదు. ప్రాజెక్టుకు భారీ భద్రత కల్పిస్తామంటూ 2007 నుంచి ఊరిస్తున్న అధికారులు ఇంతవరకు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదని స్థానికులు అంటున్నారు. ప్రాజెక్టుకు తీవ్రవాదుల నుంచి ముప్పు ఉందని 2007లోనే ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. వాటి నుంచి ప్రాజెక్టు అధికారులు ప్రతిపాదనలు పంపుతున్నా పట్టించుకున్న వారే లేరు. మొత్తానికి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరిస్థితి దయనీయంగా మారింది. పూడిక తీసి ప్రాజెక్టుకు పూర్వవైభవం తీసుకురావాలని కోరుతున్నారు రైతులు.
మొత్తంగా అటు 4.5 లక్షల ఆయకట్టున్న ప్రాజెక్టు రోజు రోజుకు నీటి మట్టం పడిపోవడం అటు రైతులను ఆందోళన కరిస్తుంది. పూడికతీత పెరిగిపోవడం, అటు నిర్వహణ లోపం వంటి అంశాలు రైతులను ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇప్పటికైనా అధికారులు ప్రాజెక్టుపై దృష్టి సారించి తమ కష్టాలు తీర్చాలని అటు రైతులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ రవికాంత్, కిషోర్, Raj News, SRSP నుండి.